అందరికీ నమస్కారం. Welcome to double seven media. ఈ మధ్యకాలంలో ఒక సర్వే వచ్చింది, అదే కేకే సర్వే. అయితే అందులో మిగతా పార్టీలతో పోల్చుకుంటే Janasena పార్టీ చాలా వెనకంజలో ఉంది అని కేకే సర్వే బయటపెట్టింది. దీనిపైన Janasena పార్టీ నాయకులు ఆ సర్వేపై అనేక విమర్శలు చేస్తున్నారు సోషల్ మీడియా వేదికగా. అయితే ఇక్కడ వారు గమనించాల్సింది, ఆలోచించాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి ఎన్ని సీట్లు రాబోతున్నాయో చెప్పిన సర్వే కేకే సర్వే. ఆ సర్వేని అందరూ అప్పట్లో తప్పుపట్టారు. మిగతా సర్వేలన్నీ ఒక విధంగా చెప్తే కేకే సర్వే నిర్వహిస్తున్న కిరణ్ గారు మాత్రం ఖచ్చితమైన సర్వే ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఆయన చెప్పినట్లుగానే అత్యధిక సీట్లతో అధికారంలోకి రావడం జరిగింది. మరి అప్పట్లో ఆయన ఈ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పినప్పుడు నమ్మిన Janasena, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇప్పుడు ఎందుకు నమ్మడం లేదు అనే చర్చ అయితే జరుగుతుంది. ఒక సర్వే ఇచ్చారంటే ఆ సర్వే పైన నిజంగా వారు చెప్పింది ఎంత మాత్రం సమంజసంగా ఉంది, దీనిపైన మనము Janasena పార్టీ నాయకులతో సమావేశాలు నిర్వహించి కార్యకర్తలకు సంబంధించిన అభిప్రాయాలు తెలుసుకొని Janasena పార్టీ ఎలా ఉందో తెలుసుకోవాల్సిన బాధ్యత ఆ పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిపై ఉంటుంది. అయితే ఆయన ఏమాత్రం తన పార్టీపై శ్రద్ధ పెడతారో వేచి చూడాలి. అయితే ఇక్కడ ఇంకో ప్రచారం కూడా జరుగుతుంది, Janasena పార్టీ ఇంకా మండలాలలో పుంజుకోవడం లేదు, ఆ పార్టీ ఇంకా బలహీనంగా ఉంది అనే ప్రచారం అయితే ఒకటి జరుగుతుంది. Janasena పార్టీని రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు స్థాపించారు. అయితే ఆ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఆయనకు లేదు కాబట్టి అప్పట్లో తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ ఇచ్చాడు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. తర్వాత Janasena పార్టీ కొంచెం కొంచెం దూరమైంది. అప్పట్లో అధినేత పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ పైన, చంద్రబాబు గారి పైన, లోకేష్ బాబు గారి పైన అనేక వ్యాఖ్యలు చేశారు, విమర్శలు చేశారు. రాష్ట్రంలో వివిధ రూపాలలో లోకేష్ బాబు గారు డబ్బులు దోసేసుకుంటున్నారు, ఆ పార్టీని నమ్మొద్దు అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పటికి పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉన్నారు. తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మళ్ళీ బీజేపీ, టీడీపీ, Janasena ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి ఆ ఎన్నికల్లో విజయం సాధించారు. అయితే ఆ ఎన్నికల్లో Janasena పార్టీ ఇరవై ఒక్క స్థానాలలో పోటీ చేసింది. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలుపొందారు. నూటికి నూరు శాతం జనసేన పార్టీ విజయం సాధించింది. రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టిన తర్వాత దాదాపు పదేళ్ల తర్వాత జనసేన పార్టీ అధికారం అనుభవిస్తుంది, అది కూడా కూటమిగా ఉండి. అయితే ఇక్కడ జనసేన పార్టీ నాయకులు కోరుకునేది ఏంటంటే, జనసేన పార్టీ సొంతంగా ఎదగాలి, ఎన్నికల్లో తమ పార్టీ ఒంటరిగా పోటీ చేసి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావాలని జన సైనికులు కోరుకుంటున్నారు. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలి? ఇప్పుడు కూటమిలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్నారు. ఇలాంటి సమయంలో జనసేన పార్టీని బలోపేతం చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ గారు అనేక రకాల చర్యలు తీసుకోవాలి, కార్యాచరణ చేపట్టాలి. జిల్లాలలో కావచ్చు, నియోజకవర్గాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, గ్రామాలలో కావచ్చు, పార్టీ కమిటీలను ఏర్పాటు చేసి మండలాల అధ్యక్షులను ఎన్నుకొని జనసేన పార్టీని కొంచెం కొంచెం బలోపేతం చేసుకోవడానికి కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నా ఆయన పార్టీ పైన పెద్దగా దృష్టి పెట్టడం లేదు అనే విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఈ అవకాశం మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి వస్తుందో రాదో తెలియదు. అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ఆ పార్టీకి అండగా ఉంటారు, ఆయన వెంట నడుస్తారు. ఇలాంటి సమయంలో ఆయన ఇంకా పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నాలు చేయకపోతే రాబోయే రోజుల్లో జనసేన పార్టీ ఒంటరిగా ఎదిగే అవకాశమే ఉండదు. ఇది పవన్ కళ్యాణ్ గారు ఆలోచించాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయింది. ఇంతవరకు పవన్ కళ్యాణ్ గారు నాయకులతో సమావేశం నిర్వహించి పార్టీని బలపరచడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే అంశంపై కార్యాచరణ సిద్ధం చేయలేదు. ఆయన పైన జన సైనికులు కూడా అసంతృప్తిగా ఉన్నారు. కాకపోతే పైకి చెప్పడం లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఆయన అభిమానులు చాలా విధిగా అభిమానిస్తారు. ఆయనంటే ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఆయన ఏది చేసినా అదే గుడ్డిగా నమ్మి వెళ్తారు. గుడ్డిగా అంటే ఆయనంటే పిచ్చి, ఆయన మీద నమ్మకం, ఆయన ఏది చేస్తే అది మాకు కావాలి అనే విధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉంటారు. ఇలాంటి అవకాశాన్ని మలుచుకోవడానికి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ముందుకు వెళ్ళకపోవడం అనేది నిజంగా ఆ పార్టీకి రాబోయే రోజుల్లో కష్టంగా మారుతుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కదా బలపరుచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక పార్టీ అధికార పక్షంలో ఉంటే నాయకులందరూ అధినేత చుట్టూ ఉంటారు. అదే ప్రతిపక్షంలో ఉంటే అధినేత నాయకుల వెంట ఉంటాడు. ఈ రెండిటికి తేడా ఇలా ఉంటుంది. కాబట్టి కూటమిలోనే ఉంటూ గ్రామ స్థాయి వరకు తీసుకువెళ్ళాలని జన సైనికులు కోరుకుంటున్నారు. ఇప్పటికైతే అధినేత పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని జన సైనికులే చర్చించుకుంటున్నారు. మొత్తానికైతే జనసేన పార్టీ ఇలాగే కొనసాగితే ఇక ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ వెంట ఉండాలి, ఆ పార్టీకి అండగా ఉంటూ వారితో పొత్తు పెట్టుకుంటూ ఎన్నికలకు వెళ్ళే పరిస్థితే ఉంటుంది. ఆ పార్టీ ఒంటరిగా పోటీ చేయాలంటే ఖచ్చితంగా రాష్ట్రంలో బలపడాల్సిన అవసరం ఉంది. లేదు పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి కావద్దనుకుంటే ఆయన అలాగే ఉండొచ్చు, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తూ వారితో కలిసిమెలిసి ఉండొచ్చు. అలా కాకుండా జన సైనికులు ఆలోచిస్తున్నట్లు పవన్ కళ్యాణ్ గారు కూడా ముఖ్యమంత్రి కావాలనే ఆశ ఉంటే ఖచ్చితంగా పార్టీని బలపరుచుకోవాలి. ఏ పార్టీ ఎప్పుడు విడిపోతుందో ఎవరికి తెలియదు. కాబట్టి తన పార్టీని గ్రామ స్థాయి వరకు తీసుకువెళ్ళడానికి కృషి చేస్తారని జన సైనికులు ఆశగా ఎదురు చూస్తున్నారు.